ఏఐటీయూసీ అనుబంధ మున్సిపల్ కార్మిక సంఘం ఆధ్వర్యంలో మళ్ళీ ఇప్పటికీ ఎనిమిది రోజులుగా సమ్మె కొనసాగుతుంది. మరి ఈ సందర్భంగా కార్మికులకు గొంతెమ్మ కోరికలు కోరడం లేదు. గతంలో ఏవైతే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాకముందు పాదయాత్రల సందర్భంగా అయితేనేమి, లేకపోతే అధికారం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో కాంట్రాక్ట్ వ్యవస్థ అంతా కూడా రద్దు చేసి అందరినీ కూడా పర్మనెంట్ చేస్తానని నమ్మబలికినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ గెలిచి నాలుగున్నర సంవత్సరాలు పూర్తవుతున్నా కూడా కార్మికుల సమస్యలు పూర్తిగా పరిష్కరించడంలో విఫలమయ్యారు. అంతేకాకుండా కనీస వేతన చట్టాన్ని అమలు చేయాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉన్నప్పటికీ కూడా ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతన చట్టాన్ని కింద ఇవ్వాల్సి ఉన్నా కూడా ఇవ్వకపోగా కార్మికులు గత పదహారు రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేస్తున్నా కూడా మరి కేవలం మంత్రి వర్గ ఉప సంఘంతో కార్మిక ఐక్య కార్యాచరణ కమిటీతో చర్చలు జరిపినటువంటి సందర్భంగా ఇప్పుడు ఇస్తున్నటువంటి పదహైదు వేలు ప్లస్ ఆరు వేల రూపాయలు అదనంగా హెల్త్ అలవెన్స్ ఇస్తున్నటువంటి దాన్ని దాన్ని మొత్తంగా కలిపి ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు చూపించేటువంటి పద్ధతుల్లో మసిపూసి మారేడుగా చేసేటువంటి పద్ధతుల్లో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ మంత్రివర్గం అయితేనేమి కేవలము కార్మికుల యొక్క కంటి తుడుపు చర్యల భాగంగానే సమస్యలు పరిష్కరిస్తామని చెప్తుంది. ఇది ఇది ఈ రోజు మూడు గంటలకు మంత్రివర్గ ఉప సంఘం చేత కార్మికుల జాయింట్ యాక్షన్ కమిటీతో చర్చలు జరుపుతున్నారు. మళ్ళీ ఆ చర్చల్లో సానుకూలమైనటువంటి నిర్ణయాలను కార్మికుల పట్ల చిత్తశుద్ధి కనబరిచి సమస్యలు మేము ఏవైతే అడుగుతున్నామో ఆ సమస్యలను కూడా పరిష్కరిస్తారనేటువంటి ఆశ వ్యక్తం చేస్తున్నాము. లేకపోతే రేపటి నుంచి వినూత్న రీతుల్లో వివిధ రూపాలను మరింత తీవ్రంగా ఉద్యమాన్ని కొనసాగించి ఈ రోజు అన్ని రాజకీయ పార్టీలు కాంగ్రెస్ ఇతర వైఎస్ఆర్ ఇతర రాజకీయ పార్టీలన్నీ కూడా మాకు సంపూర్ణంగా మా సమ్మెకు మద్దతునిస్తున్నాయి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ కార్మికులు చేస్తున్న సమ్మెను అణచడానికి ఎస్మా చట్టాన్ని తీసుకొచ్చి జియో నంబర్ రెండును తీసుకొచ్చి వాళ్ళ సమ్మెను అణిచేయాలనేటువంటి ప్రయత్నించేటువంటి కొనసాగుతుంది. ఈ యొక్క టాటాకు చెప్పులకు కుండలు భయపడేటువంటి పద్ధతుల్లో ఆయన ఎన్ని జిమ్ముకులు చేసినా, ఎన్ని ఎస్మా నాసా మిగతా అనేక నల్ల చట్టాలు ప్రయోగించినా కార్మిక వర్గం అనేటువంటి తలుచుకుంటే మీ యొక్క పతనం తప్పదు, మీ మీ పతనం ఇప్పటి నుంచి ఆరంభమవుతుంది అనేటువంటి హెచ్చరికను ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నా. నా పేరు కేఆర్జే బాబు, ఏఐటీయూసీ జిల్లా అధ్యక్షుడు. జిందాబాద్. జిందాబాద్.